హాయ్, హలో, నమస్తే. ఒక మంచి విషయం మిత్రమా, అగ్నిగుండం కూడా వర్షానికి చల్లారాల్సిందే. కొంతమంది పరిస్థితులు కూడా అలాగే ఉంటాయి. తప్పు చేసినప్పుడు ప్రతి మనిషిలో ఎప్పుడో ఒకప్పుడు పశ్చాత్తాపం కలుగుతుంది. ఒక మనిషిలో పశ్చాత్తాపానికి మించిన ప్రాయచిత్తం లేదు. అలా మార్పు వచ్చిన వారిని దగ్గర చేర్చుకోవడం పెద్దవారి లక్షణం. చిన్నవాళ్ళు ఆవేశంలో తప్పులు చేయడం సహజం. పెద్దవాళ్ళు అనుభవంతో క్షమించడం సమంజసం. చూడటానికి కరుగ్గా కనిపించేవారే మంచు కొండలా క్షణాల్లో కరిగిపోతారు. అది నిజం. మన వాళ్ళ కోసం మనం ఎంత కష్టపడ్డా అది కష్టంలా అనిపించదు. ఒక బాధ్యతగా, ఇష్టంగా ఉంటుంది. పువ్వులన్నా పిల్లలన్నా ఇష్టపడని వారు ఉండరు. ఆ దేవదేవునికి కూడా పువ్వులన్నా పిల్లలన్నా చాలా ఇష్టం. ఎందుకంటే పువ్వుల్లో స్వచ్ఛమైన అందం ఉంటుంది, చిన్నపిల్లల్లో స్వచ్ఛమైన అమాయకత్వం ఉంటుంది. అందుకే వారిని అందరూ ఇష్టపడతారు. ఒక ఆడపిల్ల జన్మకి పెళ్లితో అర్థం వస్తే పసిబిడ్డకి జన్మనివ్వడంతో సంపూర్ణత వస్తుంది. ప్రతి ఆడపిల్ల ఒక బిడ్డకి జన్మనివ్వడం అంటే గర్వంగా ఫీల్ అవుతుంది. అదే ఆడజన్మకి సార్థకం. మాతృత్వంలోనే ఉంది ఆడజన్మ సార్థకం. అమ్మా అని పిలుచుకునుటే స్త్రీమూర్తికి గౌరవం. కలిసి ఉంటే కలదు సుఖం అన్నారు పెద్దలు. పరిస్థితులు ఎప్పుడూ ఒకేలా ఉండవు. వేసవి తర్వాత వర్షాకాలం, వర్షాకాలం తర్వాత శీతాకాలం, దాని తర్వాత మరలా వేసవికాలం. కాలమే ఇన్ని రకాలుగా మారుతుంది. అలాంటిది ఆ కాలం నిర్ణయించిన మన జీవితాలు మారవా? జీవితాలు మారాలంటే ముందు మనుషుల మనస్తత్వాలు మారాలి, ఆలోచన తీరు మారాలి. మనుషులం కదా, మార్పు తప్పదు. ఒకరోజు కాకపోయినా మరొక రోజు అయినా తప్పక మారాలి, మారి తీరాలి. అది దేవుడి శాసనం. ఎంతో కాలంగా ఒక చిక్కుముడిగా ఉన్న సమస్యలు ఒక్కసారిగా తీరిపోతే అది అందరికీ సంతోషమే కదా. అంతా టైం టైం మిత్రమా. ప్రతి ఒక్కరూ కూడా ఇక్కడ మంచి మనుషులే, అందరివి మంచి మనస్తత్వాలే. కాకపోతే పరిస్థితులు ఆడే ఆటలో ఒక్కొక్కసారి పంతాలు పట్టుదలలు పెరుగుతాయి. వాటి వల్ల మనుషుల వద్ద దూరాలు కూడా పెరుగుతాయి. పరిస్థితుల్ని అర్థం చేసుకుంటే ఆ పంతాలు పట్టింపులు కరిగిపోయి దూరాలు కూడా తొలగిపోతాయి. అభిప్రాయ భేదాలనేటివి గాలికి ఎగిరిపోయే తెరల్లాంటివి, కూల్చలేనటువంటి అడ్డుగోడలు కాదు. అవసరమైనప్పుడు సరైన సలహాలు ఇచ్చేదే భార్య అనేది. అందుకే ఆమెను కరణేషు మంత్రి అని కూడా అన్నారు. తెలుసుకో మిత్రమా.